అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రావణి. ఈరోజు కార్తీక పురాణం 11వ అధ్యాయం చదువుతున్నాను. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటివి. ఇంకనూ దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చాంద్రయాన వ్రతం చేసినంత ఫలం కలుగును. విష్ణార్చన అనంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసం చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పారనమాట. పూర్వము కళింగ దేశమున మందరుడను విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు, అక్కడనే భుజించు, మద్యమాంసాది పానీయములు సేవించుచు, తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధన నాదికములను ఆచారములను పాటింపక దురాచారుడై మెరుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతియే దైవముగా ఉంచి విసుగు చెందక సకల లోకోపచారాలను చేయుచు పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేయునను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగాను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోయుటచే దొంగతనము కూడా చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించి జీవించెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన పడిపోతుండగా అతన్ని భయపెట్టి కొట్టి ధనము అపహరించి అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపి ధనము మూటగట్టుకొని వచ్చుండెను. సమీపనందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకునికి కొట్టి ఉండటం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాను. ఈ విధముగా ఒకే కాలమున కూడా యమలోకమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమునకు అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గక్కుచు బాధపడుచుండ్రి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామ స్మరణ చేయుచు సదాచారవర్తిని అయి భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలం గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి ఆజ్యపాదాలచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతానము గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించున్నాను. దానము కానం నాకు మోక్ష మార్గము ప్రసాదించుము అని బ్రతిమాలెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈ దినమున కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుదురు. నేను చమురు తీసుకువచ్చేదను. నీవు ప్రతిమను వత్తిని తీసుకొని రావలను. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలము నీవు అందుకొనుము అని చెప్పనతోడనే అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయంకు వెళ్ళి శుభ్రం చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో ఆ కాలం గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుపోయినారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వలన కొంచెం దోషముండటం చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుపోయిరి. అచ్చట నరకమందు మరి ముగ్గురులతో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరకము బాధపడుచున్నారు, కాన నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరించి ప్రాధేయపడెను, వాళ్ళను విడిచిపెట్టాలని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడయ్యుండి కూడా స్నాన సంధ్యములు చెయ్యక పాపాత్ముడైన వాడు, రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశించే ప్రాణహితుని చంపి ధనపాపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రుడు, నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక హత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైల లేపనము మద్య మాంస భక్షణం చేసినాడు గాను పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపమని ప్రార్థించగా అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి వేసిన ఫలము, వ్యాఘ్రమునకు, ప్రతిమలను కిరాతకునకు పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునకు దారపోసినచో వారికి మోక్షం కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లే దారపోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానం ఎక్కి వైకుంఠముకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుల వారు అన్నారనమాట. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి ఏకాదశాధ్యాయము 11వ రోజు పారాయణము సమాప్తము. ఓకే ఫ్రెండ్స్, thank you. తప్పులుంటే క్షమించగలరు.